నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఎల్పిటి మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి థర్టీ టూ. అండ్ ఈ రోజు వచ్చేసి మనం అన్నీ కూడా ఇక్కత్ శారీస్ చూస్తున్నామండి. చూసారు కదా ఇక్కత్లో ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో. ఇవన్నీ వచ్చేసి డబుల్ ఇక్కత్ శారీస్ అండి. అండ్ ఇవి వచ్చేసి సింగిల్ ఇక్కత్ శారీస్. సింగిల్ ఇక్కత్ శారీస్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే వచ్చిందండి. ఎందుకంటే ఇది పండగల సీజన్ కాబట్టి చాలామంది పర్చేస్ చేసుకోవాలనుకుంటారు. అండ్ అలాంటి వాళ్ళ కోసం అయితే ఇదిగోండి చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చామండి. అండ్ ఇవే కాకుండా ఇక్కడ కూడా ఉన్నాయండి మనకి. ఇదిగోండి ఇంకా ఇవి ఇవి కూడా డబుల్ ఇక్కత్ శారీస్ అండ్ ఇవి కూడా డబుల్ ఇక్కత్ శారీస్ అండి. ఎంత కలెక్షన్ ఉందో చూడండి, హ్యూజ్ కలెక్షన్ అయితే వచ్చింది. అండ్ వచ్చేసి మనకి ఈ స్టా ఈ కలెక్షన్ కూడా ఎక్కువ రోజులు అయితే ఉండదండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ సెల్లింగ్ శారీస్ ఇవి. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ వచ్చేసి మనకి ఈ వీడియో పెట్టిన వన్ ఆర్ టూ డేస్ లోపల సేల్ అయిపోతున్నాయండి. చాలా ఫాస్ట్ సేలింగ్ ఉంది. ఇదిగోండి శారీస్, ఒకటి కాదు రెండు కాదు చాలా. అంటే ఇందులో కొత్త కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయండి. మామూలుగా జనరల్గా ఏంటంటే మనం రెగ్యులర్గా చూపించేవి కాకుండా మనం ఈ మధ్యన కొంచెం గ్యాప్ ఇచ్చాం కాబట్టి ఒకటి రెండు కొత్త డిజైన్స్ కూడా యాడ్ అయినాయి, అవి కూడా చూడండి. ఇదిగోండి. సో మనకి శారీస్ అన్నీ అయితే మనకి సందీప్ ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, శారీస్ అయితే చాలా ఫాస్ట్ సెల్లింగ్ ఉన్నాయి కాబట్టి వీడియో చూసిన వెంటనే అయితే మీరు పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఇవాళ శారీస్ వచ్చేసి మనకి అన్ని డబుల్ సింగిల్ ఇకత్ ఇంకా double ikat mercerised cotton saris అండి. ఇవి వచ్చేసి మనకి single ikat mercerised cotton saris without blouse saris అండి. ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో కలర్ పళ్ళు, dark bottle green colour sari. ఇది కాంట్రాస్ట్ బార్డర్స్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. సింగిల్ ఇకత్ మస్టర్స్ కాటన్ శారీస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చూడండి, ప్యూర్ మస్టర్స్ కాటన్ సింగిల్ ఇకత్ అండి ఇది. సో మనకి కంటిన్యూ శారీస్ అనేది చూపిస్తాను. ఫస్ట్ ఒక శారీ మాత్రం మనకి శాంపిల్కి ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎలా వస్తుందో. బ్లౌజ్ అనేది మాత్రం ఉండదండి, ఇది కస్టమర్స్ మీరు గుర్తుపెట్టుకోండి. ఇది బ్లౌజెస్ అనేది రాదు శారీకి. సో శారీస్లో కలర్స్ వచ్చేసి మనకి hundred to one fifty saris ఉన్నాయండి. కంటిన్యూ అని ప్రతిదీ ఓపెన్ చేయకుండా నేను చూపిస్తున్నాను. దాని శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. లోకల్ హైదరాబాద్ కస్టమర్స్ మాత్రం మనకి షాప్కి కూడా విజిట్ చేయొచ్చు అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్, ఎల్బీ నగర్ అండి. Shop number thirty two, Hyderabad. So Saturday Sundays కూడా ఓపెన్ అయి ఉంటుందండి. దసరా సీజన్ కదా, బాగా సేల్స్ ఉన్నాయండి. ఇవి మనకి mercerised cotton saris, green and pink colour combination. ప్రతి శారీ మాత్రం కలర్స్ ఏం పోవండి, చాలా బాగుంటాయి. మీరు సాల్ట్ వాష్ చేసుకోవచ్చు, బాగుంటుంది మెటీరియల్ అనేది. చూడండి, డార్క్ మెరూన్ కలర్ శారీ. ఇవన్నీ వచ్చేసి single ikat mercerised cotton, fifteen hundred మాత్రమే. Grey and yellow, Dark pink colour sari with yellow border. మంచి కల్నేత కలర్స్ ఉంటాయండి. సేమ్ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో సేమ్ యాస్టీస్ అదే కలర్ ఉంటుందండి. ఎలా చేంజెస్ ఏముండదు. కొద్దిగా గ్రీన్ అనేది కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో వస్తుంటాయి. గ్రే అనేది కూడా కొద్దిగా డార్క్, కొద్దిగా లైట్గా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. కాంబినేషన్స్ మాత్రం పర్ఫెక్ట్గా కలర్ అని చెప్పలేం, కల్నేత కలర్స్ కాబట్టి అన్నీ కొద్దిగా క్రాస్ షేడ్స్ వస్తాయి అన్నీ. Grey and peach colour combination. ఇవన్నీ వచ్చేసి సింగిల్ కదా మస్టర్స్ కాటన్ శారీస్. అండ్ శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఇచ్చామండి, అది స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. గ్రే అండ్ ఎల్లో వచ్చేసి మంచి వైట్ కలర్ అండి, white and grey colour combination, చాలా క్లాసీ వచ్చింది కాంబినేషన్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ఆఫ్ వైట్, ఇది cream white colour with green colour border. ఇది ప్యూర్ వైట్ చూడండి, black and white combination. Grey with green, dark maroon అండి ఇది. Dark maroon with light mustard, dark mustard colour వచ్చింది బార్డర్ కలర్. అండ్ శారీ నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ వచ్చేసి single ikat mustard cotton saris without blouse, fifteen hundred complete free shipping ఉంటుందండి ఇది. Grey and peach colour, grey చాలా ఫాస్ట్ సెల్లింగ్ అండి ఇది సింగిల్ ఇకత్లో. మనకి ఎక్కువ కాంబినేషన్స్ కూడా grey and yellow, grey pink, grey peach colour, grey and green, ఎక్కువ గ్రేస్ ఎక్కువ వస్తాయి. బాగా ఫాస్ట్ సెల్లింగ్ అండి గ్రే అనేది కలర్. సో డార్క్ మెహందీ కలర్స్ ఇవి కూడా బాగుంటాయి. చాలా ప్లెంటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కొద్దిగా స్పెషల్ కలర్ చూడండి, ఫస్ట్ టైం వచ్చింది కలర్ అనేది, కొద్దిగా డిఫరెంట్ కలర్, కలనైతే కలర్ ఇది. డార్క్ మెరూన్ బాణం డిజైన్. ఇది కూడా కొద్దిగా రేర్ కలర్ చూడండి, ఇది కలనైతే కలర్ ఇది. Dark green, grey with peach colour, light pista green self colour combination వచ్చింది border. Dark green with light maroon అనేది border combination. Orange colour with yellow border. ఇవన్నీ వచ్చేసి సేమ్ యాస్టీస్ ఉంటుందండి, వీడియోలో ఎలా కనిపిస్తుందో అలానే వస్తుంది మనకి కలర్ కాంబినేషన్స్. మంచి కల్నేత కలర్స్ అండి ఇవన్నీ. మంచి షైన్ ఉంటుంది మెటీరియల్ సింగిల్ కదా వచ్చేసి మనకి చాలా షైన్ ఉంటుంది మెటీరియల్. వితౌట్ బ్లౌజ్ ఇవన్నీ మనకు బ్లౌజ్ కూడా మ్యాచింగ్ ఇస్తామండి కాంట్రాస్ట్. మంచి రాయల్ బ్లూ కలర్ చూడండి, ఇది సింగిల్ పీస్ ఉంది with mehndi colour with orange border. ఇది చూడండి కల్నేత కలర్, మంచి బాణం డిజైన్ వచ్చింది. Light peach colour, peach pink వచ్చింది బార్డర్ వచ్చేసి.
White and blue colour combination, green with red colour combination. And sari నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్, ఎల్వీ నగర్ అండి. Shop number thirty two, Mahalakshmi handlooms. Okay sir, sari sold out అయితే మాత్రం అవైలబుల్ ఉన్న ఫొటోస్ అనేది మనం వాట్సాప్లో షేర్ చేస్తామండి, మెసేజ్ చేస్తే. బ్లాక్ కలర్ చూడండి, సింగిల్ పీస్ ఉంది. చాలా లిమిటెడ్ కలెక్షన్ ఉన్నాయండి, ఇది సీజన్ కాబట్టి అన్ని సింగిల్ పీసెసే ఉన్నాయి. Grey colour with peach colour combination వచ్చేసి ఇవన్నీ సింగిల్ కదా మస్టర్స్ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ ఇప్పుడు ఎన్ని అయితే శారీస్ చూసినా అన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి వితౌట్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి కంటిన్యూగా నేను డబల్ ఇకత్ కాటన్ శారీస్ చూసాను. డబల్ ఇకత్ మస్టర్స్ కాటన్ శారీస్ అండి ఇది. ఇలా వీటిలో మనకు వచ్చేసి ఆఫ్ అండ్ ఆఫ్ డిజైన్స్, పెద్ద అంచు శారీస్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి వీటిలో మనకి డబల్ ఇకత్ వచ్చేసి. సింగిల్ ఇకత్ అనేది అన్నీ కామన్గా కనిపిస్తాయి డిజైన్స్. వీటిలో వచ్చేసి మనకి ప్లెంటీ ఆఫ్ వెరైటీస్ వస్తాయండి డబల్ ఇకత్లో. ఇవన్నీ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్, రెండు వేల రెండు వందలు మాత్రమే, కంప్లీట్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి ఇవి కూడా మనకి వితౌట్ బ్లౌజే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇదంతా off and off sari design. Complete sari మొత్తం కూడా ఆఫ్ అండ్ ఆఫ్ ఇలా వస్తుంది. Full weaving sari, pure mercerised cotton double ikat. So next వచ్చేసి ఇలా చిన్న బార్డర్స్ కూడా వస్తాయి మనకి వీటిలో. చిన్న బార్డర్స్ కూడా వస్తాయి మనకి ఇలా మీడియం సైజ్ బార్డర్స్. సో మనకి డబల్ ఇకత్లో సేమ్ డిజైన్ బార్డర్స్ అని కాకుండా మనకి ప్లెయిన్ బార్డర్స్ వస్తాయి. సో మనకి సింగిల్ ఇకత్కి మస్టర్స్ కాటన్కి, డబల్ ఇకత్ మస్టర్స్ కాటన్కి క్లాత్ ఇంకా డిజైన్స్ అనేది వేరియంట్స్ ఉంటుంది. ప్లెయిన్ బార్డర్స్ కూడా వస్తాయి వీటిలో. ఇలా మనకి పెద్ద బార్డర్స్ కూడా వస్తాయి. డిఫరెన్స్ అనేది మనకి డబల్ ఇకత్లో ఇలా డిజైన్స్ అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా దొరుకుతాయి మనకి. ఇది చూ చూసుకోవచ్చు, మనకి ఆరెంజ్ విత్ బ్లాక్ కలర్ పెద్ద బార్డర్ వచ్చింది మనకి, పట్టు చీర డిజైన్స్ ఇవన్నీ. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయండి మనకి డబల్ ఇకత్లో వచ్చేసి. కంటిన్యూగా చూపిస్తున్నాను చూడండి. ఆ శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది వచ్చేసి yellow with dark blue colour combination sari, maroon with yellow combination. ఇవన్నీ వచ్చేసి డబల్ ఇకత్ మస్టర్స్ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ టూ సైడ్ పెద్ద బార్డర్ వస్తుందండి. ఇది dark orange colour sari with blue colour border, light self green అండి. ఇది white and self green colour with maroon colour border. Double ikat mercerised cotton without blouse saris two thousand two hundred మాత్రమే. అండ్ వచ్చేసి అన్ని సింగిల్ పీసెస్ అండి. కంప్లీట్ శారీ మొత్తం బటర్ఫ్లై డిజైన్స్ వచ్చింది. Grey colour with two side double border వచ్చింది, blue and maroon. Two side same వస్తుంది, blue and maroon double border. Light grey colour sari, సో ఇది వచ్చేసి dark maroon colour sari with white and black colour, two side పెద్ద బార్డర్ వచ్చింది చూడండి. ఇది టూ సైడ్ సేమ్ వస్తుంది బార్డర్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి dark black colour sari, fish design with red colour border, two side small border, ఇది చిన్న border. Double ikat musters cotton saris two thousand two hundred మాత్రమే. వన్ సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది చూడండి, ఓన్లీ కింది సైడ్ మనకి పెద్ద బార్డర్ వస్తుంది, పై సైడ్ ప్లెయిన్ వచ్చింది. Light grey greyish dark greyish colour with మనకి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి maroon and yellow black combination, half and half design type అండి ఇది. నేను అడ్డం డిజైన్స్ వస్తూ ఉంటాయి. ఇది మామిడి పింద డిజైన్స్, మళ్ళీ వేరే ఫ్లవర్ డిజైన్స్, ఇంకా మామిడి పింద డిజైన్స్ వచ్చి సపరేట్ సపరేట్గా మనకి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వచ్చింది. సో ఇది వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్, కంప్లీట్ పళ్ళు బార్డర్ శారీ కంప్లీట్ ఒకటే కలర్ వస్తుందండి, blue colour combination, self colour combination ఇది. నెక్స్ట్ వచ్చేసి grey with blue colour combination, grey colour sari, చిన్న చిన్న చెట్టు డిజైన్స్ వచ్చాయి, చిన్న బార్డర్ టూ సైడ్. నెక్స్ట్ వచ్చేసి మనకి yellow with Rama colour combination, pan పటాల డిజైన్ అండి ఇది. చాలా రోజులకు వచ్చింది కలర్ కాంబినేషన్ మనకి, పాన్ పటాల design with green colour combination. Next వచ్చేసి మెరూన్ అండ్ బ్లాక్ అండి ఇది combination. Pink with black colour combination, పెద్ద బార్డర్. ఇది కూడా కొద్దిగా రేర్ పీస్ చూడండి, ఇది బాల్స్ డిజైన్స్ వస్తుంది, ఇది చిన్న చిన్న రౌండ్ బాల్స్ వస్తుంది, బార్డర్లో పెద్ద బార్డర్ వస్తుంది మనకి, పికాక్ డిజైన్స్, పట్టు చీర డిజైన్ ఇది. శారీ మొత్తం complete plain colour, plain grey colour sari with two side పెద్ద బార్డర్ అండి ఇది, red and black plain sari, మంచి క్యాటలాగ్ పీస్ అండి ఇది, బాగా సేల్ ఉంటుంది ఇది. Black and red colour combination, full design, full ikat design, red colour border, cream and green colour combination. So ఇవి వచ్చేసి light peach colour sari with red colour border అండి ఇది. బటర్ఫ్లై డిజైన్స్ వచ్చింది, పెద్ద బార్డర్, బటర్ఫ్లైస్ అండ్ ఎలిఫెంట్స్ వచ్చాయి బార్డర్లో. ఇది వచ్చేసి dark black colour sari with pink colour అండి ఇది, పీచ్ పింక్, మనకి కొద్దిగా టమాటో పింక్ కలర్ ఇది, రెడ్డిష్ పింక్ ఇది బార్డర్ వచ్చి మనకి dark bottle green sari with mustard yellow border, two side plain border వస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్ ప్లెయిన్ శారీ అండి ఇది, complete plain white colour sari with red colour border two sides. వచ్చేసి grey colour sari, two side big border, grey colour sari with two side big border వచ్చింది, black and pink colour combination two side. Dark maroon colour sari with blue border అండి ఇది, ఫుల్ డిజైన్, ఫుల్ వాణి డిజైన్ ఇది.
Blue colour saree, light blue colour light blue colour saree with dark blue combination border వచ్చింది. ఇది మనకి dark border green saree with blue colour border ఉంది, టూ సైడ్ పెద్ద బార్డర్. ఇది వచ్చేసి అన్ని double ikat mustard cotton sarees. Mustard yellow colour with Rama blue colour, మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది, బటర్ఫ్లైస్ డిజైన్స్ బార్డర్లో. Brown colour saree with dark yellow అండి ఇది కాంబినేషన్. ఇది light blue with dark blue colour combination. Pure double ikat masters cotton sarees without blue colour sarees అండి ఇవన్నీ. Dark blue, dark navy blue with yellow colour combination. So dark red colour saree with parrot green colour combination. Off white colour saree అనేది పట్టు చీర డిజైన్ బార్డర్లో మనకి ఎలిఫెంట్ డిజైన్స్, తమలపాకు డిజైన్స్ అంటారు అనేది ఇది. లీఫ్ డిజైన్, పటోలా డిజైన్. ఇది డిఫరెంట్ కాంబినేషన్ వచ్చింది చూడండి. ఎక్కువ మనకి మెరూన్, బ్లాక్ ఇంకా రెడ్ వస్తుంది. డార్క్ బార్డర్ గ్రీన్ వచ్చింది బార్డర్ వచ్చేసి. రేర్ పీస్, సింగిల్ పీస్ ఉందండి ఇది కూడా. Off white colour saree with dark bottle green colour combination, pan patola design. దీంట్లో మనకి రెడ్, మెరూన్ ఇంకా ఫస్ట్ చూపించాను కానీ బ్లాక్ వచ్చింది. ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. ఎల్లో కలర్ మస్టర్డ్ ఎల్లో కూడా మనకి డిఫరెంట్ కాంబినేషన్ పాన్ పటోలాలో. సో ఇది వచ్చేసి dark maroon colour saree with yellow colour border, two side small border. ఇది maroon colour saree with green colour border, border pan patola design, border pan patola వచ్చింది. Blue colour combination, white colour pan patola వస్తుంది. Green colour saree complete green with yellow colour saree with black colour combination అండి. సేమ్ ఇదే మనకి ఇందాక మెరూన్ కలర్ విత్ మస్టర్డ్ ఎల్లో చూపించాను. ఇది వచ్చేసి black yellow colour saree with black colour border, light grey colour saree with blue colour border, elephant designs ఇంకా బటర్ఫ్లైస్ వచ్చాయి మనకి. ఇది వీటిలో పికాక్స్ శారీ మొత్తం. గ్రీన్ కలర్ శారీ, ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ శారీ అండి, dark red colour saree with black colour combination. Same ఇది లాగానే మనకి వైట్ అండ్ బ్లూ చూపించాను కాంబినేషన్, సేమ్ దాంట్లో టూ కలర్స్ ఇప్పుడు ఇది. నెక్స్ట్ వచ్చేసి yellow colour saree with Rama green colour combination, పెద్ద బార్డర్ ఇది, పికాక్ డిజైన్స్ వచ్చే బార్డర్లో శారీ మొత్తం yellow colour wave design. Royal blue colour saree with red colour combination, చిన్న పాన్ పాటలో డిజైన్ అండి ఇది.
టూ సైడ్ డిఫరెంట్ బార్డర్ వస్తుందండి. ఇది కొద్దిగా డిఫరెంట్ క్యాటలాగ్ పీస్. ఇది లైట్ పింక్ కలర్ కాంబినేషన్. పైన సైడ్ కింది సైడ్ వచ్చేసి మనకి బటర్ఫ్లైస్ వచ్చాయి, పైన సైడ్ కూడా బటర్ఫ్లైస్ వచ్చాయి. టూ సైడ్ పెద్ద బార్డర్. కొంచెం.